OmnarayanAadinarayana. OmnarayanaAadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
OmnarayanAadinarayana. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి ఆశ్రిత జన రక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. ఈనాటి సర్వసమర్థ లీలల శీర్షికలో శ్రీ కిలారి వెంకట కృష్ణం నాయుడు గారు వివరించిన లీలలు ఇప్పుడు స్మరించుకుందాము. వీరు శ్రీ అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన విశిష్ట సత్సంగంలో వివరించిన లీలలు ఇవి. ఈ భక్తుని పేరు కిలారి వెంకట కృష్ణమనాయుడు గారు. వీరు ఉపాధ్యాయునిగా చేసి, టీచర్గా పని చేసి రిటైర్ అయ్యారు. వీరు నాయుడుపేటలో 1972 వరకు హెడ్ మాస్టర్గా చేసి రిటైర్ అయ్యారు. వీరి స్వగ్రామం చలివేంద్రం, సూళ్ళూరుపేట తాలూకా. వీరి అమ్మమ్మ గారి ఇల్లు రాజపద్మాపురం, అంటే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి చెల్లెలైన మంగమ్మ గారి ఊరది. వీరు వివాహము చేసుకున్నది నాగుల వెల్లటూరులో. వీరు తరచూ రాజపద్మాపురం వెళ్తూ ఉండేవారు. వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు కదా అది. అక్కడ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరికి కనిపిస్తూ ఉండేవారు. కానీ వీరు ఎప్పుడూ స్వామివారి వద్దకు వెళ్తూ ఉండేవారు కాదు. వీరికి స్వతహాగా బిడియస్తులు. అందుకని స్వామివారిని పలకరించడం కానీ నమస్కరించడం కానీ ఏమి చేస్తూ ఉండేవారు కాదు. స్వామివారిని కలుస్తూ ఉండేవారు కాదు. స్వామివారు చాలాసార్లు వీరికి కనిపిస్తూ ఉండేవారు. కానీ ఎదురుపడినప్పుడు ఎప్పుడూ పలకరించేవారు కాదు వీరు. అలాగే స్వామివారు కూడా వీరిని ఎప్పుడూ పలకరించలేదు. వీరు వివరించిన సంఘటన ఏంటంటే, రాజపద్మాపురంలో 75 ఇళ్ళు మాత్రమే ఉండేవి. అవి అన్నీ ఒకే లైన్లో ఉండేవి. మొట్టమొదటి ఇల్లే వీరి అమ్మమ్మ గారి ఇల్లు. తర్వాత వీరు వీరి అమ్మమ్మ గారి ఇంటి పైన డాబా పైన కూర్చునేవారు. పక్కింటి డాబా పైన శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు కూర్చుంటూ ఉండేవారు. వీరు వీరింటి పైనుంచి చూస్తూ ఉండేవారు అనమాట. స్వామివారి దగ్గరికి ఎవరైనా అనారోగ్యంతో వస్తే వారికి వారి భుజం దగ్గర ఉన్న ఈ గుడ్డ, మంత్రదండంలాగా చుట్టి ఉండే గుడ్డ ఉండేది కదా, దాన్ని గిరగిరా గాల్లో తిప్పుతూ గట్టిగా శ్వాస పీలుస్తూ పోయిందిలే అనేవారు. దాంతో వారికి ఆ వ్యాధులు వచ్చిన వాళ్ళ వ్యాధులు తొలగిపోతూ ఉండేవి. అలా వీరు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దివ్యత్వాన్ని గుర్తించారు. ఆ తర్వాత కాలక్రమ వీరికి వివాహమైంది. వీరికి నూతన వధూవరులైన వీరిని రాజపద్మాపురం తీసుకెళ్లి అక్కడ జీపులో ఊరేగిస్తున్నారు. ఊరేగిస్తుంటే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరి జీపుకి ఎదురుగా వచ్చారనమాట. అప్పుడు అక్కడ ఉన్న కొంతమంది పెద్దలు వీరికి చెప్పారు, స్వామివారు ఎదురుగా వచ్చారు, నమస్కరించండి, స్వామివారి ఆశీర్వాదం తీసుకోండి అన్నారు. వెంటనే వీరు దిగి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాదాలకు నమస్కారం చేసుకున్నారు. తర్వాత స్వామివారు వీరిని ఆశీర్వదించారు.
తర్వాత అంటే వీరు ఒకసారి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు తిరువళ్ళూరులో ఉన్నారు. తిరువళ్ళూరులో ఉండి ఇలా అన్నారనమాట. అప్పుడు స్వామివారు తిరువళ్ళూరులో ఉన్నారు. అప్పుడు ఒకసారి ఇలా అన్నారనమాట. రాజపద్మాపురం ముసలయ్య నాయుడు కుమారుడికి 10 సంవత్సరముల ఆయుష్ పెంచినట్లుగా చీటీ రాయండి. అతను చెన్నై హాస్పిటల్‌లో ఉన్నాడయ్యా అని స్వామివారు చెప్పారు. అప్పుడు స్వామివారు తిరువళ్ళూరులో ఉన్నారట. అప్పుడు వీరు అక్కడ రాజపద్మాపురంలో ఊరందరినీ విచారించారు. ముసలయ్య నాయుడు అంటే ఎవరు అంటే ఎవరు లేరు అన్నారు. కానీ ఆ తర్వాత చెన్నైలో ఏంటంటే శ్రీనివాసులు నాయుడు అనే ఒక భక్తుడు అడ్మిట్ అయ్యారు. అతను ముసలయ్య నాయుడు, అతని తండ్రి పేరు ముసలయ్య నాయుడు అనమాట. ఈ శ్రీనివాసులు నాయుడికి 70 సంవత్సరాలు పైనే ఉంటుంది వయస్సు. వీరికి అంటే వీరి తండ్రి గారి పేరు అక్కడున్న వాళ్ళకి ఎవరికీ తెలీదు. తండ్రి గారి పేరు ముసలయ్య నాయుడని రాజపద్మాపురంలో ఎవరికీ తెలీదు. ఎప్పుడో చనిపోయిన తండ్రి పేరు ఎవరికీ తెలీదు కదా! కానీ స్వామివారు వీరి తండ్రి పేరు చెప్పి వీరికి 10 సంవత్సరాల ఆయుష్షు ఇస్తున్నట్టుగా అక్కడున్న వాళ్ళకి చెప్పారు. ఈ విధంగా అతనికి 10 సంవత్సరముల ఆయుష్షు ఇచ్చి అతన్ని రక్షించారు. అసలు అంటే ఇంతకంటే అసలు విషయం ఏంటంటే ఇతను ఈ శ్రీనివాసులు నాయుడు గారికి యూరిన్ ఇన్ఫెక్షన్ వచ్చింది. డాక్టర్లు పరీక్షించి ట్రీట్మెంట్ ఇచ్చారు. కానీ నయం కాలేదు. వారం రోజుల కంటే ఇతను ఎక్కువ బ్రతకడు అని ఇంటికి తీసుకువెళ్ళమని చెప్పారు. అంటే ఇంకా అప్పుడు వీరి బంధువులు అన్నారన్నమాట. వారం రోజుల తర్వాత మేము తీసుకెళ్తాం. చనిపోయిన తర్వాత తీసుకెళ్తాం. అంతవరకు ఇక్కడే ఉంచుతాం అని అన్నారు. డాక్టర్లు ఒప్పుకున్నారు. కానీ ఈ లోపున ఏమైందంటే విదేశాల నుంచి ఒక డాక్టర్ వచ్చారు. వీరి కేస్ షీట్ చూసి అన్నారనమాట. వీరు ఇతనికి వచ్చిన వ్యాధి వేరు, మీరు ఇచ్చే ట్రీట్మెంట్ వేరు అని ట్రీట్మెంట్ మార్చారు. ఆ ట్రీట్మెంట్‌తో అతను స్వస్థత పొంది డిశ్చార్జ్ అయ్యారనమాట. ఈ విధంగా స్వామివారి మాట నిజమైంది. స్వామివారు ఇచ్చిన 10 సంవత్సరాల ఆయుష్షు వల్ల అతను రక్షింపబడ్డాడు. ఈ శ్రీనివాసులు నాయుడు గారు ఎలా ఉండేవారంటే చూడటానికి అతను రామకృష్ణ పరమహంసలాగా ఉండేవారు. అంతేకాకుండా వారు ఆధ్యాత్మికంగా యోగ మార్గంలో ఉన్నవారనమాట. ఆధ్యాత్మిక యోగ మార్గంలో ఉండేవారు. నీళ్లపై కూర్చొని ధ్యానం చేస్తూ ఉండేవారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరికి వీరు ఎప్పుడైనా వెళ్ళి దర్శనానికి వెళ్తే స్వామి ఇలా అనేవారు, "నువ్వు ఇక్కడికి రావక్కర్లేదు. నువ్వు పెద్దోడివి వెళ్ళు వెళ్ళు" అనేవారు. ఇంకొక సంఘటన భగవాన్ వెంకయ్య స్వామి వారు ఎప్పుడు పర్యటిస్తూ ఉండేవారు కదా! ఒకసారి రాజపద్మాపురంలో ఉన్నప్పుడు జరిగిన సంఘటన. ఒకసారి స్వామివారు ఏంటంటే ఆకాశం వైపు అలా చూస్తూ స్పీడ్‌గా నడుస్తూ గబగబా ఒకరి వరండాలకు, ఒక ఇంటి వరండాలకు వెళ్ళారు. అక్కడ అందరూ చూస్తూ ఏంటంటే ఇదేంటి ఆకాశంలో చూస్తే ఎంత స్పీడ్‌గా నడుస్తూ వచ్చేసారు. ఇతనికి మరీ పిచ్చి ముదిరిపోయినట్టుంది అని అనుకున్నారు. కానీ చూస్తే ఆకాశంలో ఒక మబ్బు ఉంది. వర్షం వచ్చేటట్టు అనిపించిందనమాట. ఇతను స్వామివారి వరండాలోకొచ్చిన తర్వాత ఆ మబ్బు అప్పుడు ఆ వరండాలోకి వచ్చిన వెంటనే కుంభవృష్టి కురిసిందనమాట. ఆ మబ్బు డైల్యూట్ అయిపోయి ఆ మబ్బు వర్షం కురిసింది. అప్పుడు ఆ ఊరి ప్రజలంతా స్వామివారి మహిమాన్వితాన్ని చూసి గుర్తించారు.
స్వామివారికి దివ్యత ఉంది, జరగబోయేవన్నీ వీరికి తెలుసు అని అనుకున్నారు. తర్వాత ఇంకొక ఈ కృష్ణంనాయుడు గారు వివరించిన సంఘటన ఏంటంటే, వీరి భార్యకు వివాహం కాకముందు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి దగ్గరికి వెళ్ళారు, అడిగారు. స్వామి ఈమెకు ఎలాంటి సంబంధం కుదురుతుందని స్వామివారిని అడిగారు ఆమె తల్లిదండ్రులు. అప్పుడు స్వామి ఇలా చెప్పారు, ఈమె నిమ్మ తోటలో కాపురం ఉంటుంది అన్నారు. అప్పుడు వారు అనుకున్నారు ఎవరైనా వ్యవసాయదారులకి ఇచ్చి పెళ్లి చేస్తారేమో అని అనుకున్నారు. కానీ అందుకు విరుద్ధంగా ఒక టీచర్కి ఇచ్చి పెళ్లి చేశారు. ఆ తర్వాత ఇతను కృష్ణంనాయుడు గారు రిటైర్ అయిన తర్వాత నాయుడుపేటలో 1 ఎకరా స్థలం కొన్నారు. ఆ 76లో అక్కడ ఇల్లు కట్టించుకున్నారనమాట. అప్పుడు ఆ వచ్చిన అక్కడ ఉన్న ఇరుగు పొరుగు వారంతా వచ్చి అన్నారు, ఇది ఒకప్పుడు ఇది నిమ్మ తోట అని అన్నారు. అప్పుడు వీళ్ళకి ఆశ్చర్యం అనిపించింది. అంటే 40 సంవత్సరాల క్రితమే వీరు ఎక్కడ ఉంటారో, ఈమె ఎక్కడ ఉంటారో స్వామివారు చెప్పారనమాట. తర్వాత ఇంకొక సంఘటన, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు పెన్నబద్వేలు తిప్ప మీదే ఉన్నారు. ఈయన ఈ వెంకట కృష్ణనాయుడు గారు, ఆనంద నాయుడు గారు ఇద్దరు స్వామివారి దర్శనానికి వెళ్ళారు. అప్పుడు స్వామివారి పరివారంతో అంతా ఉన్నారు అక్కడ సేవకులంతా. అప్పుడు స్వామి ఇలా అన్నారనమాట, ఒక మనిషి ఎండను పడి వస్తున్నాడు, ఆయనకి అంత అన్నం చూడండి అయ్యా అన్నారు స్వామివారు. అంటే అప్పుడు ఈయన కోటి తీర్థం గోపాలయ్య గారు అన్నారు, స్వామి అన్నం లేదు అని అన్నారు. స్వామి పదే పదే చెప్పారు, స్వామి అన్నం అంతా అయిపోయింది, అందరూ తిని పాత్రలు కడగకుండా అని పెట్టాము, ఎక్కడ వాళ్ళు అక్కడ అని నిద్రపోతున్నారు అనమాట అందరూ. అని పాత్రలు కడగకుండా పెట్టాము, ఇప్పుడు అన్నం లేదు, అందరూ నిద్రపోతున్నారని గోపాలయ్య గారు స్వామివారికి చెప్పారు. రేపు ఇంకొక రెండోసారి మళ్ళీ భిక్షాటనకి వెళ్తే ఊళ్ళో వారు మనల్ని తరుముకుంటారు అని స్వామివారికి చెప్పారు. అయినా ఇంకా స్వామివారు చెప్పారు కదా, నేను భిక్షకు వెళ్ళొస్తానులే అని గోపాలయ్య గారు సిద్ధమయ్యారు. ఇప్పుడు స్వామి ఇలా అన్నారు, వద్దయ్యా గిన్నెలో అన్నం ఉంది చూడయ్యా అన్నారు. అప్పుడంటే ఈయన అన్నారు, లేదు స్వామి మేము కడగకుండా పెట్టాము అంటే, లేదయ్యా చూడండి అని అన్నారు. ఇంతలోనే సాయిపనేని శేషం నాయుడు గారు అను భక్తుడు ఎండలో నడిచి వచ్చారు. వారేమో చాలా ఆకలితో ఉన్నారు. అప్పుడు గోపాలయ్య గారు స్వామి చెప్పిన మాట నిజమై ఉంటుందనుకొని ఆ గిన్నె చూస్తే ఆ గిన్నె అంతా ఊడ్చి చూడగా అతనికి తృప్తిగా ఒకరికి అంత అయ్యేంత అన్నం ఉంది. అప్పుడు వారు తృప్తిగా భోంచేశారు. శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు మా 24/8/1982 మహాసమాధి చెందారు కదా. ఈ మహాది సమాధి ప్రకటన గురించి ఈ కిలారి కృష్ణమనాయుడు గారికి సూచనగా 10 నెలల ముందే స్వప్న దర్శనంలో తెలియజేశారనమాట. కానీ అది వారికి అప్పుడు అర్థం అవ్వలేదు. ఆ కళ వారికి వచ్చిన స్వప్నము ఇలా ఉంది. ఒకరోజు అంటే ధ్యానంలో కూర్చున్నట్టు వీరు అంటే ఒక కళ ఎలా ఉందన్నమాట.
అంటే ఒకరు ధ్యానంలో కూర్చున్నట్టు వారి చక్రాలన్నీ ఒక్కొక్కటి మూలాధార చక్రం నుంచి సహస్రం వరకు ఆ చక్రాలన్నీ మొత్తం ఒక్కొక్కటి యాక్టివేట్ అవుతూ సహస్రం నుంచి వెళ్ళిపోతున్నట్టుగా అనిపించింది. ఇది 10 నెలలకు జరుగుతుంది అని చెప్పినట్టుగా అనిపించింది. ఉదయం లేచిన తర్వాత వీరు ఆ డేట్ రాసి పెట్టుకున్నారు. ఆ తర్వాత కొంతకాలానికి మరొక కల వచ్చింది. అక్కడ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి తెల్లటి పంచ లాల్చి తొడుక్కున్నారు. చొక్కా తొడుక్కున్నారు. తొడుక్కుని ఎయిర్పోర్ట్లో పెద్ద సింహాసనం మీద కూర్చొని ఉన్నారు. అతను బాగా వెలిగిపోతున్నారు. ఒక పెద్ద విమానము అక్కడ నిలబడి ఉంది. టికెట్ రిజర్వ్ అయిందని వీరికి చెప్తున్నారు. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు అంటే స్వామివారికి చెప్తున్నారనమాట టికెట్ రిజర్వ్ అయిందని. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు, అయ్యా ఇంకా 3 నెలలు టైం ఉంది అన్నారు. ఇప్పుడు వెంటనే వీరికి మెలకువ వచ్చింది. ఉదయాన్నే ఆ డేట్ కూడా రాసి పెట్టుకున్నారు. అంటే మొదట కల 10 నెలలు, తర్వాత మళ్ళీ ఇంకొక తర్వాత ఇంకా 3 నెలలు అని అన్నారు కదా! అంటే 10 మొదటి నెల వచ్చిన మొదటి నెలలో 10 నెలలు అన్నారు. తర్వాత ఇంకొక 7 నెలలకి ఈ రెండో కల వచ్చింది. ఆ కల అయిన తర్వాత 3 నెలలకి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు సమాధి చెందారు. అది చూస్తే 24/8/1982కి ఆ కలలు డేట్లు కరెక్ట్‌గా సరిపోయాయన్నమాట. ఓం నారాయణ ఆది నారాయణ.